Hi founders, good evening. మరి అందరూ ఫౌండర్స్ ఆసక్తిగా ఎదురు చూసే నెల ఇది. క్లియర్గా వినే అప్డేట్స్, తెలుసుకునే అప్డేట్స్, ఎల్సీ లీడర్ చెప్పే విషయాలు, అదేవిధంగా మరి వచ్చే న్యూస్లు, ఇవన్నీ మరి ఎవరికైతే నమ్మకం పెట్టుకున్నారో, విశ్వాసం పెట్టుకున్నారో వాళ్ళకు చాలా గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. అదేవిధంగా నిజంగా చాలా నాలాగా నమ్మేవాళ్ళు మరి ఈ మంత్లో షూర్గా మరి గెలవబోతున్నామని అయితే కొంచెం సంతోషంగా ఉన్నారు. అయితే నమ్మని వారి పరిస్థితి వాళ్ళ ఇష్టం అన్నమాట. ఎందుకంటే ఇన్ని అప్డేట్స్ వస్తున్నా కూడా, ఇన్ని వివరాలు చెప్తున్నా కూడా, కొత్త వెబ్సైట్ గురించి, డొమైన్ గురించి ఇన్ని తెలుస్తున్నా కూడా ఇంకా వాళ్ళకు నమ్మకం లేదంటే మనం ఏం చేయలేము. ఇక ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మరి దుబాయ్ మెట్రో స్టేషన్లో లేదు onpassive అవి అని చెప్పారు. కానీ దానికి మరి ఒక సాక్ష్యంగా ఈరోజైతే మన ఫౌండర్స్ దేవిదాస్ షిండే గారు, అదేవిధంగా లుంగారే సార్ గారు దుబాయ్ మెట్రో స్టేషన్లో గొప్ప సమావేశం నిర్వహించారు. మన కోసం మెట్రో స్టేషన్ను ప్రత్యక్షంగా కొన్ని ఫోటోలు, వీడియోలతో మనకు చూపించినందుకు చాలా ధన్యవాదాలు. మరి ముందుగా ఆ దుబాయ్ మెట్రో స్టేషన్లో మన onpassive మరి ఈ యాడ్స్ ఎలా రన్ అవుతాయో ఒకసారి చూద్దాము. తర్వాత మరి నైట్ రెడ్ రెఫరెన్స్ సార్ జరిగిన మీటింగ్లో కొన్ని అద్భుతమైన విషయాలు వచ్చాయి. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి, నిజంగా చాలా అద్భుతమైన పాయింట్లు అయితే ఉంటాయి. సరే ఫౌండర్స్, మరి మెట్రో స్టేషన్లో యాడ్స్ అద్భుతంగా ఉన్నాయి. సరే, ప్రస్తుతానికి నైట్ జరిగిన ఎల్సీ లీడర్ చెప్పిన కొన్ని విషయాలు నిజంగా మనకైతే చాలా ఆశ్చర్యాన్ని, చాలా సంతోషాన్ని తెస్తాయి. అవి ఎగ్జాంపుల్లో మరి సార్ చెప్పేటి ఏంటంటే, విప్రోలో 1000 రూపాయలు పెట్టుబడి పెట్టిన వారికి నేటి అతని విలువ 90 కోట్లు. అంటే ఒక్క 1000 పెట్టుబడి పెట్టింటే విప్రోలో మరి కొన్ని సంవత్సరాలకు 90 కోట్లు విలువగా మారింది. మరియు 10,000 పెట్టిన వ్యక్తి 900 కోట్లకు మరి చేరుకున్నాడు. మరి అదే 10,000 మీరు దాంతో పెట్టుబడి పెట్టింటే మరి లెక్కలేసుకోండు ఎన్ని కోట్ల నేటి ఉంటాయో. కాబట్టి నేటి కాలంలో మరి టెక్నాలజీలో ఉండే డబ్బు ఈ విధంగా చాలా రేట్లుగా మారిపోతూ ఉంది. కాబట్టి ఫౌండర్స్, కాబట్టి మన జీవితాల్లో కూడా జరగబోయేది చాలా పెద్ద చిత్రంగా ఉంటుంది. ప్రతి ఒక్క ఫౌండర్ కూడా పైన విప్రోలో అంటే కనీసం చాలా సంవత్సరాల తర్వాత ఆ విధమైన ఆదాయం అనేది వాళ్ళకు లభించింది. కానీ ఇక్కడ onpassive ఫౌండర్స్కు సమయం ఇంకా చాలా త్వరగా రాబోతుంది. అద్భుతమైన పాయింట్ ఒకటి వినండి. భారతీయ వ్యవస్థాపకులను బిలీనియర్లను చేయబోతుంది onpassive company. Important point గుర్తుపెట్టుకోండి. భారతీయ ఫౌండర్లను బిలీనియర్లను చేయబోతుంది కంపెనీ. మరి భారతదేశం బిలీనియర్ల దేశంగా పిలువబడుతుంది చూడండి. ఎందుకంటే మరి ఫౌండర్స్లో ఎక్కువ శాతం, ఎక్కువ లక్షల మంది ఇండియాలో ఉన్నారు కాబట్టి మరి భారతదేశాన్ని బిలీనియర్ల దేశంగా పిలుస్తారనే దాంతో ఎలాంటి సందేహం లేదు. మిత్రులారా, మనం తిరుగుతూ దారి తప్పిపోతాం. మీ అందమైన గమ్యస్థానానికి చేరుకుంటారు. స్థాపనను తప్పుదారి పట్టించేవారు స్థాపకుడిని కూడా తీసుకోలేదు, అంటే ఇంటిని వదిలి వెళ్ళలేదు. కాబట్టి మీరు కంపెనీలో ఫౌండర్షిప్ వేసి మీరు ఎక్కడ వెళ్ళినా కూడా మీరు ఒక అందమైన గమ్యస్థానానికి చేరుకుంటారని చెప్తున్నారు. కాబట్టి స్నేహితులారా, మీరు ఏమైనా చేస్తారని చెప్పబడింది. అంటే రానున్న కాలంలో మీరు onpassive ద్వారా చాలా అద్భుతంగా మారబోతున్నారు. మీరు ఏమైనా చేయగలరు అంటున్నారు. మరి కొత్తవి చాలా, ఒకటి కాదు చాలా కంపెనీ. నువ్వు వ్యవస్థాపకుడు, ఈ కంపెనీ స్థాపకుడు అయ్యాడు. మరి ఊరికి ఏదో మనం తెలుసో తెలియకో మరి పేదవాళ్ళు ధనవంతులో ఇందులో ఫౌండర్షిప్గా చేరినప్పుడు ఈ కంపెనీలో ఒక భాగస్వామ్యం అయ్యాడు. మీరు ఓ కనెక్ట్, ఓ మెయిల్ స్థాపకులు కూడా, అంటే మన కంపెనీలు ఇలా, అదేవిధంగా ఓ స్టాఫ్ కానీ ఓ అకాడమీ కానీ ప్రతి ఒక్కటి మనం అందులో భాగస్వామ్యం అయ్యాము అని అర్థము. కాబట్టి అన్నింటి టర్న్ ఓవర్ అంటే ఈ ప్రోడక్ట్ల టర్న్ ఓవర్ ఎలా ఉండబోతుందంటే అందరిలో మిలియన్స్ అండ్ బిలియన్స్లో ఉండబోతుంది. చూడండి, మరి మన products turn over millions and బిలియన్స్లో ఉండబోతుంది. అదేవిధంగా విరాళం కూడా ఇవ్వబడుతుంది ఫ్రెండ్స్. అంటే మనం ఎవరికైనా విరాళం రూపంలో కూడా ఇవ్వచ్చు. కాబట్టి చాలామంది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, పక్షుల మందలో పని జరుగుతుందనే చెప్తున్నాయి. ఇక్కడ ఒక పక్షుల గుంపులో పని జరుగుతుందంట. అతను ఎగరడం మర్చిపోతే అతనికి ఎగరడం నేర్పండి. చూడండి, చాలామందికి ఇప్పటికి కూడా మరి కంపెనీ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ తెలుసుకోలేకపోతున్నారు. అంటే ఒక ఎగరలేని పక్షిలాగా వాళ్ళని పోల్చడం జరుగుతూ ఉంది. మరి తెలిసిన వాళ్ళు వాళ్ళకు ఎగరడం నేర్పించాలి. అంటే కంపెనీ ఇన్ఫర్మేషన్ను, విషయాలను తెలియని వారికి అందించాలి. కాబట్టి అతను ఎగిరే పక్షుల గుంపులో చిక్కుకుంటాడు. దాన్ని జోడిస్తే అది దానంతట అదే ఎగురుతుంది. ఇప్పుడు అతను మందలో చేరబోతున్నాడు.
చూడండి, ఇన్ని రోజులు విషయాలు తెలియని వాళ్లకు మరి ఒక్కసారి ఆ తెలిసిన వాళ్ళ సరౌండింగ్లో పడితే వాళ్ళు కూడా, తెలియని వాళ్ళు కూడా మరి బాగా తెలుసుకొని వాళ్ళంతకు వాళ్ళు మరి తెలుసుకునే ప్రయత్నం చేస్తారని ఒక మంచి ఎగ్జాంపుల్ పక్షుల రూపంలో చెప్పాడు. చాలా బాగుంది. మరి సమయం గడిచిపోయింది అంటే ఆల్రెడీ మనం ఎదురు చూసే సమయం ఆల్రెడీ ఎన్ని రోజులు ఆ సమయం ఇక అయిపోయిందంట. మనం 14,27,000 మంది గుంపులు గుంపులుగా వచ్చారు. మరి ఇక్కడ సమావేశం జరిగింది. చూడండి, ఇన్ని లక్షల మంది ఫౌండర్షిప్గా చేరారు. మరి ఎదురు చూసే సమయం కూడా గడిచిపోయింది. కాబట్టి ఫైనల్గా సెమినార్లు, ఫంక్షన్లకు వచ్చినప్పుడు అన్నీ తెలుసుకుంటూ ఉండండి, అన్నీ అప్డేట్ అవుతూ ఉండండి అని విధంగా చాలా మంచిగా చెప్పడం జరిగింది. మరి ఇందులో నాకు అత్యద్భుతంగా నచ్చిన రెండు పాయింట్లు ఏదంటే, భారతీయ వ్యవస్థాపకులను బిలీనియర్లను చేయబోతుంది, అదేవిధంగా భారతదేశం బిలీనియర్ల దేశంగా పిలువబడుతుంది. ఎక్సలెంట్ పాయింట్స్ ఇవి. మరి జీవితంలో ఇలాంటి మరి అర్హత స్థాయిని మనం పొందగలుగుతామా? అది అవకాశం వచ్చిందంటే కేవలం onpassive అనే కంపెనీ వల్ల మాత్రమే, యాస్ గారి వల్ల మాత్రమే, గుర్తుపెట్టుకోండి. కాబట్టి చివరిగా onpassive కొత్త మైలురాయిపై ఉంది, కొత్త అడుగు ముందుకుంది. ఇప్పుడు కేవైసీ వ్యవస్థ ప్రారంభం అవ్వబోతుంది. త్వరలో మీరు స్వీయ కేవైసీ చేయవలసి ఉంటుంది. కాబట్టి అద్భుత క్షణాల కోసం ప్రతి ఒక్కరం ఎదురు చూద్దాం. మరి ఏవైతే ఇన్ని రోజుల మీ డ్రీమ్స్, కళ నెరవేరే రోజులు చాలా ముందుకొచ్చాయి. మ్యాక్సిమం ఈ నెలలోనే, ఇంకా ముందుగానే జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ క్షణాల కోసం ఎదురు చూస్తూ we are in it to win it founders. Jai onpassive, Jai ashmufare sir.